అంటే పన్నెండు సంవత్సరాలున్నాడండి. ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండేళ్లు నిరాహారుడై, జితేంద్రుడై, నిర్వికల్పుడై, నిరాభాసుడై పన్నెండు సంవత్సరాలు పుట్టలు పెరిగిపోయి ఉంటే పదమూడో సంవత్సరంలో ఈ సప్త మహర్షులు మళ్ళా అదే మార్గంలో వస్తున్నారు. వస్తూ ఉంటే ఆ పుట్టల మధ్యలో ప్రకాశిస్తున్న ఆ వెలుగుని చూచి గుర్తుపట్టాడు అత్రి మహర్షుల వారు. వెంటనే ఆ పుట్ట దగ్గరకు వచ్చి వల్మీకే అస్మిన్ స్థిత పుత్ర యత్ర త్వమేక చిత్తత అని కేక వేశారు. నాయనా, మేమిచ్చినటువంటి దీక్షను అత్యంత దక్షబద్ధమైనటువంటి మనస్సుతో ఉపాసిస్తూ ఈ పుట్టలో కూర్చున్న పుత్రసముడైన వాల్మీకి బయటికి రా అన్నాడండి. వాల్మీకం చీల్చుకొని బయటకు వచ్చాడు కాబట్టి వాల్మీకైనాడు. ఈ పన్నెండేళ్లు అత్రి మహర్షుల వారు అతడికిచ్చిన దీక్ష ఏమిటి అని మీకు అనుమానం వస్తుంది. ఏ దీక్ష చెప్పారు? రామమంత్రం ఉపదేశించలేదు. ఉపదేశించిన మంత్రం ఏమి అంటే శివ పంచాక్షరి మంత్రోపదేశం చేశారు. అందుకే మనకి విద్యలు ప్రారంభంలో ఓం నమ శివాయ సిద్ధం నమః అని మొదలు పెడతారు. మీ చిన్నప్పుడు మీరు చదువుకున్నారు, మా చిన్నప్పుడు మేము చదువుకున్నాం. ఓ నామః శివాయ సిద్ధం నమః అని. పంచాక్షరి మోక్ష మంత్రం, దాంతో విద్యారంభం చేస్తారు. పన్నెండు సంవత్సరములు శివపంచాక్షరిలో ఈతడికి పరిపూర్ణ స్థితి కలగటం చేత రామాయణాన్ని రచించే అర్హత పొందాడు వాల్మీకి. అతడికి ఉపదేశించిన మంత్రం పంచాక్షరి మంత్రం. పద్మపురాణంలో సుస్పష్టంగా చెప్పారు ఈ విషయం. రామాయణానికి ఆధారం పద్మపురాణమే, ఇంకా మరి ఏది రామాయణానికి ఆధారం చెప్పలేదు శాస్త్రాల్లో. అలా ఉపదేశించి వాళ్ళు వెళ్ళిపోతే అప్పుడు నారద మహర్షుల వారు వచ్చారు. వాల్మీకి ఈ పన్నెండేళ్లు శివపంచాక్షరి మంత్రోపదేశం చేత పొందిన మహద్భాగ్య విశేషం చేత మనస్సులో ఏదో ఆనందం కలుగుతూ ఉంటే నారద మహర్షుల వారికి వచ్చినటువంటి వారికి నమస్కరించి అడిగాట వాల్మీకి, కోన్వస్మిన్ సాంప్రతంలోకే గుణవాన్ కస్య వీర్యవాన్ ధర్మజ్ఞస్య కృతజ్ఞస్య సత్యవాక్యున్నా నారద, అటువంటి వాడు ఎవడైనా ఉన్నాడా అని అడిగాడు. అది రామాయణ రచనారంభానికి నాంది వాక్యం. ధర్మజ్ఞస్య కృతజ్ఞస్య సత్యవాక్యో దృఢవ్రత. అటువంటి వాడు ఎవడైనా ఉన్నాడా అంటే ఉన్నాడయ్యా, ఇప్పుడు రా అయోధ్యను పరిపాలిస్తున్నాడు, రాముడనేటువంటి పేరుతో ప్రకాశిస్తున్నాడు అని ఆ రామాయణ రచనా విశేషాన్ని స్థానీపులాకంగా చెప్పి వెళ్ళిపోయినాడు నారద మహర్షుల వారు. పూర్తిగా చెప్పలే ఆయనకి, ఉన్నాడు అని చెప్పాడు. నారదుడు చెప్పినటువంటి ఈ సర్వ సుగుణభూషణుడైనటువంటి రాముడి దివ్య విశేషాలని మనస్సులో అనుసంధానం చేస్తూ అతనికి శిష్యుడు భరద్వాజుడు, ఆ భరద్వాజుడిని వెంట పెట్టుకొని గంగానదీ తీరంలో స్నానానికి వెళ్ళాడు వాల్మీకి. స్నానం చేస్తూ ఉన్నాడు. అదే సమయంలో దూరంగా ఒక చెట్టు మీద రెండు క్రౌంచ పక్షుల జంట ఆనంద కుహుకుహురావాలు చేస్తూ ఉండటం చూచాడు ఈయన. ఒక్కనే ఉన్నాడు భరద్వాజుడు. భరద్వాజ, నిర్మలమైనటువంటి యోగి మనస్సు వలె ప్రకాశిస్తున్నటువంటి ఈ గంగా తరంగాల్ని చూశావా? భక్తి యొక్క విశ్వాసతకు ప్రత్యక్ష నిదర్శనంగా ప్రకాశిస్తున్నటువంటి ఆ స్ఫటిక శిలలను చూశావా? తేజోపుంజీభూతుడైనటువంటి పరమాత్మ యొక్క దివ్య ఉపాసనా క్రమం చేత మనస్సుని పండించుకున్న మహాభాగవతులే ప్రకాశిస్తున్న ఈ ప్రకృతిని చూశావా? ఎంత ఆనందంగా ఉందో, ఎంత ఆహ్లాదంగా ఉందో భరద్వాజ అని మాట్లాడుతూ దూరంగా ఉన్న చెట్టు మీద ఉన్న ఆ క్రౌంచ పక్షుల జంటని చూస్తున్నాడు. అదే సమయంలో ఎవడో కిరాతకుడు వచ్చి ఆ రెండు పక్షులలో ఒక పక్షిని తన బాణఘాతం చేత నేలకూల్చాడండి. ఆనందంగా కుహుకుహులాడుతున్నటువంటి ఆ క్రౌంచ పక్షుల జంటలో ఒక పక్షి నేల మీద పడిపోయింది వీడు వేసిన బాణానికి. గిలగిల గిల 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 కొట్టుకొని కా కొద్దిసేపటికి ఆ ప్రాణం విడిచేసింది. అంతవరకు తనతో ఆనంద జీవనాన్ని గడిపినటువంటి నేస్తం వెళ్ళిపోయింది అన్న సత్యాన్ని గ్రహించుకోలేకపోయిందండి రెండవ పక్షి. దుఃఖపడుతూ రెక్కలని టపటపా కొట్టుకుంటూ ఆ పక్షి చుట్టే పరిభ్రమిస్తున్నది, దాన్ని ముక్కుతో పొడుస్తున్నది, లేపే ప్రయత్నం చేస్తున్నది. ఇంకా దాంట్లో ఏదైనా జీవం ఉన్నదేమో అన్న ఆశ దీనికి చావక దాన్ని అటు ఇటు అటు ఇటు దొళ్ళిస్తూ నానా దుఃఖపడిపోతున్నదిటండి ఈ రెండవ పక్షి. చూచి తట్టుకోలేకపోయినాడు ఈ మహర్షి. మనిషాద ప్రతిష్టాంత్వమగమ శాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాదేకం అవధి కామమోదిద. మనిషాద, ఓరి కటికవాడా, ఓరి పాపిష్టివాడా, ఓ నిషాదుడా, ఓ దౌర్భాగ్యుడా, దుర్మార్గుడా, ఎంత పాపం చేశావురా? నీకేం అపకారం చేసినైరా పక్షి జంట? నీకేం ప్రమాదం కలిగించినైరా? ఆనందంగా ఆహ్లాదంగా నిర్మలమైనటువంటి జీవితానికి ప్రతీకగా నిల్చున్న ఆ రెండు పక్షులలో ఒక పక్షిని నేలకూల్చి రెండవ పక్షికి అనంతమైన దుఃఖాన్ని కలిగించిన పాపి, నీకు ఎలా తారకం కలుగుతుంది?